అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా శతక వైభవం శీర్షికతో సుమతీ శతకం 8వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ విభాగంలో మరో చక్కని సుమతీ శతక పద్యరత్నాన్ని, దాని యొక్క భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అడిగిన జీతం వెయ్యని మిడిమేలపు దొరను గొలిచి మిడుకుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుక బ్రతుక వచ్చు మహిలో సుమతి. అడిగిన జీతం బియ్యని, జీతము అంటే మనం కష్టపడి పనిచేసిన దానికి యజమాని ఇచ్చేటటువంటి ప్రతిఫలం, దాన్ని జీతం అంటాం. అడిగిన జీతం బియ్యని, అడిగినా కూడా మన జీతం మనకి ఇవ్వడట. అలాంటి యాజమాన్యాలు కూడా ఉన్నాయి. గట్టిగా అడిగితే ఉద్యోగంలోంచి తీసేస్తా ఉండం. అది ప్రభుత్వ రంగమైనా, ప్రైవేటు రంగమైనా, జమీందారీ వ్యవస్థ అయినా, ఎక్కడైనా సరే మనం పని చేసేటప్పుడు మనల్ని సరిగ్గా ఆదరిస్తేనే ఆ సంస్థలో ఎక్కువ కాలం పని చేయగలుగుతాం. అందులో పూర్వకాలంలో దొరలు పరిపాలన ఎక్కువగా ఉండేది. దొర మీ కాళ్ళు మొక్కుతాను దొర, ఇటువంటి మాటలు మనం సినిమాల్లో వింటాం. అంటే పేదవాళ్ళందరినీ తన చేతిలో పెట్టుకుని వాళ్ళ చేత అన్ని పనులు చేయించుకుంటూ వాళ్ళని బానిసలుగా చూస్తూ కనీసం అడిగినా కూడా వాళ్ళకి రావలసిన జీతాన్ని వాళ్ళకి ఇవ్వకుండా ఏడిపించుకు తినడం అన్నమాట. వాళ్ళని అడిగితే వాళ్ళని కొట్టడం, తిట్టడం, ఇటువంటి బానిస బ్రతుకులకి గురి చేసేటటువంటి దొరను కొలిచి, అలాంటి దొరల దగ్గర పనిచేస్తూ, దొర మీన్స్ యజమాని అని అర్థం. అది పెద్ద సంస్థ అవ్వచ్చు, లేకపోతే ఒక జమీందారు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వ రంగం కావచ్చు. అటువంటి యజమాని దగ్గర పనిచేస్తూ ఉండే కంటే, పైగా ఆ యజమాని ఎటువంటి వాడు, మనం అడిగింది ఇవ్వడు, అడిగిందంటే మనకి రావలసిందే, అది కూడా ఇవ్వడు. పైగా మిడిమేలపు దొర, మిడిమేలపు అంటే వట్టి గొప్పలు చెప్పుకోవడం. గొప్పలు చెప్పుకోవడం అంటే ఏమిటి? నేనే వీళ్ళందరినీ చూస్తున్నాను, వీళ్ళందరూ నా మీదే బ్రతుకుతున్నారు, నేను లేకపోతే వీళ్ళెవరూ లేరు, వీళ్ళందరినీ నేను ఒక కుటుంబ సభ్యుల్లా చూస్తాను, బయట వేదికల మీద ఇచ్చేటటువంటి ఉపన్యాసాలన్నమాట. అటువంటి మిడిమేలపు దొరను గొల్చి మిడుకుట కంటే, పని వాళ్ళ మీద చేయి చేసుకునేటటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు దొరలు.
కొట్టడం, తిట్టడం, అవసరమైతే చంపేయడం. అందులో పూర్వకాలంలో మరీ ఎక్కువగా ఉండేది ఈ వ్యవస్థ. ఇప్పుడు ఇంకా ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత మనం ఫైట్ చేయగలుగుతున్నాం. మనం అవసరమైతే కార్మికులందరూ ఒక్కటే ఈవేళ దెబ్బలాడుతున్నాం, మన హక్కుల్ని మనం సాధించుకుంటున్నాం. ఒకప్పుడైతే అది కూడా ఉండేది కాదు. అంచేత ఆ కాలంలో వచ్చిన పద్యం కాబట్టి ఆ కాలానికి ఈ కాలానికి కూడా సమానంగానే ఉంది చూడండి పద్యం. వ్యవస్థలో ఈ యాజమాన్యం అనేది ఇప్పటికీ కొన్ని కొన్ని యాజమాన్యాలు కార్మికుల పట్ల, కష్టపడి పనిచేసే వారి పట్ల ఇలాగే ప్రవర్తిస్తున్నాయి. అలాంటి వాళ్ళ దగ్గర పనిచేసే కంటే బద్దెన గారు ఏమంటారంటే, వడిగల ఎద్దుల కట్టుక మడిదున్నుక బ్రతుకోవచ్చు మహిళో సుమతి. చక్కగా రెండు ఎద్దుల్ని, వడిగల ఎద్దులు అంటే చురుకుదనం కలిగినటువంటి మంచి ఎద్దుల్ని నాగలి కట్టుకుని మడి దున్నుకుని, మడి అంటే పొలము, పొలం దున్నుకుని బ్రతికితే ఆనందం రా అబ్బాయి అని చెప్తున్నారు. ఈవేళ ఏమైంది పరిస్థితి? ఉన్న పొలాల్ని కూడా మనం అమ్మేసుకుంటున్నాం. అమ్మేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ప్రతిదానికి లాభదాయకంగా లేదు, అందుకే అమ్మేసుకుంటున్నాము. ఈ మాట కూడా తప్పే. మనం ఆదరించడం మానేసాం. వ్యవసాయం అనేది చెయ్యాలి అనే తలంపే తగ్గిపోయింది మన దగ్గర. ఎంతసేపు ఉద్యోగం చెయ్యాలి, ఉద్యోగం చెయ్యాలి. అక్కడ ఆనందంగా బ్రతుకుతున్నాము అనుకుంటున్నాము, కానీ ఒక్కొక్కసారి యజమాని తిడితే కళ్ళమ్మటి నీళ్ళు వచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి. బాస్ తిట్టాడు, ఈ ఉద్యోగం నేను చేయలేను అనే పరిస్థితి. దానికంటే కొంచెము భూమి ఉన్నా మనం అది చక్కగా ఆ పొలాన్ని దున్నుకుని వ్యవసాయం చేసుకుని పంట పండించుకుని వచ్చిన దానితో తృప్తిగా జీవించడమే మంచిది. ఎంచేత ఒకళ్ళ చేత మాట పడక్కర్లేదు, స్వతంత్ర జీవనం సాగించవచ్చు. అలా ఉండాలంటే ఏముండాలి? తృప్తి ఉండాలి. మనం వ్యవసాయం చేసుకుని వచ్చిన దాంతో తృప్తిగా జీవించడం మంచిది అని ఈ సందర్భంగా బద్దెన గారు మనకి ఈ పద్యంలో తెలియజేస్తున్నారు. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. Thank you once again. దయచేసి వీడియోని యూట్యూబ్లో మాత్రమే చూడండి. Note this point.